స్పెషల్ ఆఫీసర్ గారు, మీరు ఎవరెవరు ఈ ప్రోగ్రాం రాలేదు అందరికీ ఇమ్మీడియట్ గా ఎందుకు ఇల్లు కాల్ఫర్ చేయండి. ఏం తమాషా అనుకున్నారా? అధికారులు ప్రజలు వచ్చినాక అధికారులు వచ్చి ఏం సమస్యలు వాళ్ళు చెప్పాలి ప్రజలకు. అది వదిలేసి ఈరోజు ఇంత ప్రోగ్రాం పెట్టుకుంటే ఆఫీసర్లు రాకుండా పోతారు అక్కడికి. నేను పిల్లలు తమాషా అనుకుంటాను అందరూ. అంటే ఇది ఈ రకంగా ఇంతకుముందు జరుగుతున్నదేమో తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని పెడితే ప్రతి ఒక్క ఆఫీసర్ రావాలా, లేకుంటే ఎందుకు రాలేదు ఎక్స్పీరియన్స్ కాల్ చేయండి. ఈరోజు అందరు చేయండి కరెక్ట్గా. అంటే అధికారుల అంటే ఏమనుకుంటారు వాళ్ళు? టైం ప్రకారం పోవాలి, జీతం తీసుకుని పోవాలనుకుంటున్నారా? ప్రజలకు సమాధానం చెప్పాలా? ప్రజలు ఎన్నో సమస్యలు ఉండరు, వారి కోసం ఇక్కడికి వస్తే ప్రజలు అడుగుతున్నారు, వాళ్ళ సమస్యలు చెప్తామని చెప్పే ఉద్దేశంతో మీటింగ్ పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. వంద రోజులు ఏం చేశారు? ప్రజలకు ఏం సమస్య ఉంది, ఏం కథ ఉంది, మీరేం చేస్తున్నారు, వాళ్ళకి ఏంటని అడిగేదానికి అది పెట్టింది మీటింగ్. DUVVUR మండలం అయితే వేరే మండలం అందరు అందరు బ్రహ్మాండంగా అందరు ఆల్ ఆఫీసర్స్ వచ్చిండ్రు. ఇక్కడ పొద్దున ఐదు కూడా చేసినాం, అందరు ఆఫీసర్స్ అందరూ వచ్చిండ్రు. అంటే ఇక DUVVUR అంటే ఏమనుకుంటాను అందరూ పిల్లసేసి అనుకుంటారు. అందరికీ మీకు అందరు మబ్బు దించుతారు ఖచ్చితంగా. ఇంకా ఆఫీసర్లు అందరూ ఈ కాలం చేస్తాను. ఇక్కడ వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలా, వాళ్ళ సమస్యలు తీర్చేదానికి కదా ఇక్కడికి వచ్చేది. ఇంకా ఇంత మీటింగ్ పెడితే రాకుంటే ఇంక మిగతా టైంలో మన ప్రజలు వస్తే మీరేం పని చేస్తారు ఇంకా ఆఫీసుల్లో? అందరికీ ఎక్స్ప్లెయిన్ కాల్ చేయండి. కాల్ చేసి ఇమీడియట్ రిపోర్ట్ అడిగి అది పెట్టి నేను కలెక్టర్ గారు అడుగుతా. నేను కలెక్టర్ గారు మీరు మీద పెట్టే రిఫరెన్స్ ఇవ్వండి, వాళ్ళ మీద కలెక్టర్ గారు రిపోర్ట్ అడుగుతా, ఎందుకు రాలేదు ఇంకా అతని కలెక్టర్ ఆన్సర్ చెప్తారు మళ్ళా.